నా చిరకాల కోరిక ప్రాణహిత చేవెళ్ల నా చివరి శ్వాస వరకు పోరాటం చేసి దాన్ని పూర్తి చేస్తా ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని are and B guest house లో ప్రాణహిత చేవెళ్ల ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమీక్షా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ కామారెడ్డి రైతుల కళ్లల్లో ఆనందం చూసిన తర్వాతే నేను కన్నుమూస్తానని అన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. వారం రోజుల్లో పనులు మొదలు కానున్నాయని తెలిపారు. అనంతరం పదో తరగతి పరీక్షల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు shabbirali ఫౌండేషన్ ద్వారా ఐదు వేల చొప్పున డబ్బులు అందజేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి మంచి ర్యాంకు సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రులను స్కూల్ ప్రధానోపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, municipal commissioner Rajender, R D O Veena, party జిల్లా అధ్యక్షులు కైలాస శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు పండరాజు, మండల అధ్యక్షులు గూడెం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
కాళేశ్వరం ప్యాకేజ్కు పేరు మార్చినారు కానీ దీన్ని రీడిజైనింగ్ డిజైనింగ్ ఎట్లా అనుకున్నప్పుడు వన్ బై వన్ ఒక మా మంచి నిర్ణయాలు జరిగినాయి. దాంట్లో ఫస్ట్ నిర్ణయం ఏంటంటే ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్యాకేజ్ ట్వంటీ టూలో ల్యాండ్ ఎక్వేషన్ పైసలు కానీ కాంట్రాక్టర్లకు ఇచ్చే డబ్బులు కానీ సుమారు ఐదారు సంవత్సరాల నుంచి డబ్బులు లేవు. అది thanks to the మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమ్ గారికి ఇరవై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు తక్షణమే మాకు రిలీజ్ చేసినారు. ఎవరు డిపార్ట్మెంట్ కూడా అంటున్నారు మేము ఊహించలేదు ఇంత డబ్బులు మాకు మొత్తం మొత్తం ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ వచ్చింది.
దానివల్ల దానికంటే ముందు ఏం జరిగిందంటే అసలు ఈ ప్రాజెక్టుకు ఉండాలా మూసేయాలా అన్నట్టు కూడా వచ్చింది. శ్రీరామ్ సాగర్కు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రివర్స్ కెనాల్ ఉండే, ఇప్పుడు రివర్స్ కెనాల్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మీకు వాటర్ ఇస్తే మరి కాకతీయ కెనాల్కు పోయే వాటర్ వాటర్ తగ్గిపోతుంది కదా, మరి మీకు పెట్టాలా వద్దు. దాని మీద కొంచెము ఏరియా ఫీలింగ్ కూడా తీసుకురావడం జరిగింది. నేను గట్టిగా మా డిపార్ట్మెంట్ చెప్పినాను, మీ ఇప్పుడు మీరున్న అనిల్ గారు, హరిరామ్ గారు, వీళ్ళందరూ కేసీఆర్ అప్పుడు కూడా మీరే ఉన్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు. అప్పుడు సాధ్యమైతే ఇప్పుడు సాధ్యమైతే కాదు. ఇప్పుడు ఎట్లా మూసేస్తారు? ఎన్ని వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ పెట్టినాం మేము. తర్జనాలు భజన జరిగినాక అల్టిమేట్లీ ఏం డిసైడ్ ఏంటంటే కొండం చెరువు దగ్గర వచ్చి ప్యాకేజ్ ట్వంటీ వన్లో ఓల్డ్ డిజైన్లో ఏమో జీరో పాయింట్ ఎయిట్ టీఎంసీ ఉంది, అంటే వన్ టీఎంసీకు కొంత తక్కువ. దాన్ని కేసీఆర్ హయాంలో ఏమైంది, ఆయన త్రీ పాయింట్ ఫైవ్ చేసినాడు reservoir. Three point five T M C చేస్తే తొమ్మిది గ్రామాలు మునుగుతున్నాయి, తాండాలు మునుగుతున్నాయి. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఫారెస్ట్ ఉంది దాంట్లో, ట్రైబల్స్ ఉన్నారు, విలేజ్ ఉంది, వాళ్ళు కానియరు. ఈ జమాన్లో అయితే కూడా వాళ్ళు కానియరు. కాబట్టి భూపతి రెడ్డి గారు స్ట్రాంగ్గా ఎమ్మెల్యే గారు అబ్జెక్షన్ చేసి, లేలే మా అంత మేము తయారు లేము కాదు, మాకు ఓల్డ్ డిజైన్ పాయింట్ ఎయిట్ మీదనే మీరు కట్టండి. దాని మీద ఒక తీర్మానం రిజల్యూషన్ కూడా పాస్ చేసిన. ఇప్పుడే నేను ఇరిగేషన్ సెక్రటరీ ప్రశాంత్ గారితో మాట్లాడినాను, అని వరంగల్లో ఉన్నారు. మండే ట్యూస్డే మనకు మినిట్స్లో కూడా దాన్ని తగ్గించి డిజైన్ ఓల్డ్ డిజైన్కి అప్రూవ్ చేస్తున్నారు. ఓల్డ్ చేస్తున్నారు అమృత్లో కొత్త ట్యాంకులు తొమ్మిది కొత్త ట్యాంక్స్, కిలోమీటర్ ఎంత చేంజ్ చేస్తారు?
అంతే sir, ninety three kilometre ninety three kilometre.
Ninety three kilometer ninety three kilometer internal connections ఎన్ని ఉన్నాయి ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు నిజామాబాద్ ఏడు వేల కనెక్షన్స్ ఉన్నాయి, one thousand one hundred and seventy five. ఆ లెక్కలు కాదు, ఇది మన పైప్ లైన్ కొత్తగా వచ్చినాక గవర్నమెంట్ అలానే ఇచ్చేది, ఇన్ని ఇన్ని కనెక్షన్ అని ఉంది అలా. ఎప్పుడైనా కూడా ఇప్పుడు వాటర్ది ఉంది కాబట్టి మీరు డాటా రెడీ చేసుకోండి.
ఇప్పుడు వేరే ఉంది, వీళ్ళు త్రీ వస్తుంది అన్నారు, వీళ్ళు సిక్స్ ఇస్తున్నాం అంటున్నారు.
మనం మనం డైరెక్ట్ మున్సిపల్ ఫిల్టర్ బెడ్కు త్రీ ఇస్తున్నాము. గ్రామ అంటే మెర్జ్డ్ హ్యాబిటేషన్ త్రీ అంటే మొత్తం కలుపుకొని సిక్స్ ఇస్తున్నాం.
టెన్ ఎంఎల్డి ద్వారా మొత్తం వాటర్
మనం ఫిల్టర్ బెడ్కి ఇచ్చేస్తాం. టెన్ ఎంఎల్ ఫిల్టర్ బెడ్కి సమస్య రాదు. రిక్వైర్మెంట్ మేము టెన్ ఎంఎల్ ఉంది. మనము థర్టీ ఇయర్స్ కామారెడ్డి రిక్వైర్మెంట్ లెక్క తీసుకొని ఇప్పుడు దాంట్లో పైప్ చేస్తున్నాం. నెక్స్ట్ థర్టీ ఇయర్స్ వరకు ప్రాబ్లం ఉండదు.
అంటే టెన్ ఎంఎల్ బెనిఫిషియర్ ఐడెంటిఫికేషన్ దాదాపు తొంభై శాతం అయిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి కామారెడ్డి పదయాత్ర చేసేటప్పుడు కామారెడ్డి టు రాజంపేట పోయేటప్పుడు చిన్నమల్లారెడ్డిలో ఒక దళిత వాడలో ఆయన ఒక ఇల్లుకు పోయేది వీడియో చూపింది. ఈ ముగ్గురు ఇద్దరు వాళ్ళ బెనిఫిషియర్స్ కూడా వచ్చినారు. నా తరఫు నుంచి ఫస్ట్ అయితే వర్క్ స్టార్ట్ చేపిస్తాను. వాళ్ళ బేస్మెంట్ కూడా డబ్బు లేదు కాబట్టి నా తరఫు నుంచి గౌరవ ముఖ్యమంత్రి ఏమంటారు, ఏం షబ్బీర్ భాయ్ నువ్వు ఉన్నాక వాళ్ళకి ఏం అది మీరు స్టార్ట్ చేయమన్నారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లుండి నేను కలుస్తున్నప్పుడు ఓ జూమ్లో ఒక ఆన్లైన్ అంటారు దాన్ని, జూమ్ ఆన్లైన్ జూమ్లోనే ఆ ఫౌండేషన్ ఆ ఇద్దరు రెండు హౌస్లకు వర్చువల్ ఇనాగ్రేషన్ చేయాలని అనుకుంటున్నా. కానీ పని మాత్రం ఈ వీక్లో ఒకవేళ ముఖ్యమంత్రికి టైం దొరుకుతుందని అనుకుంటాను. కాకుండా ఇనాగ్రేషన్ కన్నా దొరికేస్తాం. అప్పుడైతే ఈ వర్క్ ఎల్లుండి నుంచి నా తరఫు నుంచి స్టార్ట్ చేసేస్తాను. వాళ్ళకు బేస్మెంట్ అని ఎట్లా ఎట్లా గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయో శాంక్షన్ అయితే అయిపోయింది, వాళ్ళవి ఆల్రెడీ ఎలిజిబుల్ ఉన్నారు, శాంక్షన్ లిస్ట్లో ఉన్నది కాబట్టి మొగ్గేసి వాళ్ళతోనే బోని చేయాలని అనుకుంటున్నాం. ఆ రెండు దళిత వాళ్ళు ఇద్దరా ముగ్గురా ఉన్నారు. అమృత్లో కొత్త ట్యాంకులు తొమ్మిది కొత్త ట్యాంక్స్. కిలోమీటర్ ఎంత చేంజ్ చేస్తారు?
అంతే sir, ninety three kilometre ninety three kilometre.
Ninety three kilometer ninety three kilometer internal connections ఎన్ని ఉన్నాయి ఫ్రీ ఉంటుందా? ఇప్పుడు నిజామాబాద్ ఏడు వేల కనెక్షన్స్ ఉన్నాయి, one thousand one hundred and seventy five. ఆ లెక్కలు కాదు, ఇది మన పైప్ లైన్ కొత్తగా వచ్చినాక గవర్నమెంట్ అలానే ఇచ్చేది ఇన్ని ఇన్ని కనెక్షన్ అని ఉంది అలా. ఎప్పుడైనా కూడా ఇప్పుడు వాటర్ది ఉంది కాబట్టి మీరు డాటా రెడీ చేసుకోండి.
టెన్ ఎంఎల్
ఇప్పుడు వేరే ఉంది, వీళ్ళు త్రీ వస్తుంది అన్నారు, వీళ్ళు సిక్స్ ఇస్తున్నాం అంటున్నారు.
మనం డైరెక్ట్ మున్సిపల్ ఫిల్టర్ బెడ్కు త్రీ ఇస్తున్నాము. గ్రామ అంటే మెర్జ్డ్ హ్యాబిటేషన్ త్రీ అంటే మొత్తం కలిపి సిక్స్ ఇస్తున్నాము.
ఈ టెన్ ఎంఎల్ ద్వారా మొత్తం వాటర్
మనం ఫిల్టర్ బెడ్కి ఇచ్చేస్తాం. టెన్ ఎంఎల్ ఫిల్టర్ బెడ్కి సమస్య రాదు. ఇప్పుడు రిక్వైర్మెంట్ మేము టెన్ ఎంఎల్ మనము థర్టీ ఇయర్స్ కామారెడ్డి రిక్వైర్మెంట్ లెక్క తీసుకొని ఇప్పుడు దాంట్లో పైప్ చేస్తున్నాం. నెక్స్ట్ థర్టీ ఇయర్స్ వరకు ప్రాబ్లం ఉండదు.
అంటే టెన్
ఉందండి, దానిలో ఏం జరగలేదు. ఎల్ఆర్డీలు మాత్రం ఒక ముప్పై వేల ఎకరాలు మోతే కెనాల్, మోతే రిజర్వాయర్ దాని కింద అడిషనల్ ఆయకట్టు వచ్చింది. తర్వాత రామాయంపేటలో కూడా సేమ్ పన్నెండు వేల ఎకరాలు ఉంది. టోటల్ కలిపి రెండు లక్షల ఎకరాలు. అయితే అంతకుముందు థర్టీ టూ క్యూమెక్స్ వాటర్ మనం డ్రా చేసేవాళ్ళము, అంటే పదకొండు వందల యాభై క్యూసెక్స్ అన్నట్టు, అంటే లెవెన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉండేది. తర్వాత ఈ అడిషనల్ ఆయకట్టు పెరిగింది కాబట్టి మనకు ఫార్టీ క్యూమెక్స్ అంటే ఫోర్టీన్ హండ్రెడ్ క్యూసెక్స్ మనకు ఫిఫ్టీన్ టీఎంసీ వరకు మనం డ్రా చేస్తున్నాం. సో దానికి ఈ ఆయకట్టుకు అదనంగా ఒక ఐదు రిజర్వ్ ఐదు ఫైవ్ టీఎంసీ రిజర్వాయర్స్ కూడా మన గవర్నమెంట్ శాంక్షన్ లో ఉన్నది. దానిలో Timakapalli one point four T M C ఉంది, తర్వాత మోతే ఒక టూ టీఎంసీ, కాటవాడి, తర్వాత ధర్మారావుపేట, ముద్దోజివాడి కూడా మనకు ఫైవ్ టీఎంసీ, అన్ని కలిపి ఫైవ్ టీఎంసీ రిజర్వాయర్స్ కెపాసిటీ అయితే మనకు డ్యూరింగ్ ఫ్లడ్ మనం ముందే పంపింగ్ చేసుకొని ఫైవ్ టీఎంసీ రిజర్వ్ పెట్టుకుంటాం. రబీ అప్పుడు మళ్ళీ మనకు కావాల్సిన ఆయకట్టు మనం తీసుకుంటాం.
లెఫ్ట్ హ్యాండ్ ఇద్దరు ఉన్నారు పక్కనే. వీళ్ళ ఒక కృషి, నా ఒక కృషితోని ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముందు ఆయన ఆశీర్వాదాలు, తర్వాత రెండు డిపార్ట్మెంట్ మినిస్టర్స్ అదనపు ఈ ప్రాజెక్టుకు ఇంకా పెంచినందుకు మన సీతక్క గారికి ధన్యవాదాలు. One hundred and one ninety five crores ప్రపోజల్లో sanction పెట్టింది.
One ninety five.
ఇంకా శాంక్షన్ రాలే, బట్ ఎనీహో వస్తుంది.
ప్రపోజల్.
ఆమె మాత్రం అప్రూవ్ చేసి పంపించింది. ఆ డిపార్ట్మెంట్ ప్రాసెస్ ఉన్నాయి. దాంట్లో కాకుండా మనకు మున్సిపల్లో డిఫిట్కో ఉంది, అలాగే మనకు అమృత్ ఉంది, ఇప్పుడేమో ఇరిగేషన్ వాటర్ వస్తుంది, ఆర్డబ్ల్యూఎస్ వాటర్ వస్తుంది. కామారెడ్డికి మంచి రోజులుగా వస్తున్నాయి. నా రెండు డ్రీమ్లు, ఫుల్ ప్లెజ్ డ్రింకింగ్ వాటర్ కామారెడ్డికి, రెండోది కామారెడ్డి గ్రామ మనకు రెండు లక్షల ఎకరాలు కామారెడ్డి ఎల్ఆర్డి అని మొత్తం దానికి అగ్రికల్చర్ కు అగ్రికల్చర్ అండ్ డ్రింకింగ్ వాటర్కు మనకు నీళ్లు రాబోతున్నది. ఇప్పటి వరకు ఎన్ని హడల్స్, టెక్నికల్ హడల్స్, డబ్బులు అది ప్రాజెక్ట్ ఉన్నదా లేదా అయోమయం అంతా ఇయ్యాలటి నుంచి తొలగిపోయింది. ఈ రోజు నుంచి ఏజెన్సీ వాళ్ళు, చీఫ్ ఇంజనీర్స్ అందరు కలిసి ఇక ఏమో ఇబ్బంది లేదు. ఇక ఇక్కడికెళ్ళి మేము with in one week Pranahita Chevella పాత ప్రాజెక్టు మేము పనులు మొదలు పెడతామని హామీ ఇచ్చినారు.
మిగతా చేవెళ్ల అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్యాకేజ్కు పేరు మార్చినారు, కానీ దీన్ని రీడిజైనింగ్ డిజైనింగ్ ఎట్లా అనుకున్నప్పుడు వన్ బై వన్ ఒక మంచి నిర్ణయాలు జరిగినాయి. దాంట్లో ఫస్ట్ నిర్ణయం ఏంటంటే ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్యాకేజ్ ట్వంటీ టూలో ల్యాండ్ ఎక్విజిషన్ పైసలు కానీ కాంట్రాక్టర్లకు ఇచ్చే డబ్బులు కానీ సుమారు ఐదారు సంవత్సరాల నుంచి డబ్బులు లేవు. అది thanks to the మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమ్ గారికి ఇరవై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు తక్షణమే మాకు రిలీజ్ చేసినారు. ఎవరు డిపార్ట్మెంట్ కూడా అంటున్నారు మేము ఊహించలేదు ఇంత డబ్బులు మాకు మొత్తం మొత్తం ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ వచ్చింది. దానివల్ల దానికంటే ముందు ఏం జరిగిందంటే అసలు ఈ ప్రాజెక్టుకు ఉండాలా మూసేయాలా అన్నట్టు కూడా వచ్చింది. శ్రీరామ్ సాగర్కు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రివర్స్ కెనాల్ ఉండే, ఇప్పుడు రివర్స్ కెనాల్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మీకు వాటర్ ఇస్తే మరి కాకతీయ కెనాల్కు పోయే వాటర్.